గాయత్రి పాప సోఫాలో కూర్చొని ఉంటే నైని వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. అప్పుడే వైకుంఠం పాల గ్లాస్ని తీసుకువచ్చి అమ్మ గాయత్రి ఇదిగో పాలు తాగమ్మా అని గాయత్రి ఇస్తూ ఉంటే వద్దని గాయత్రి తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది. తాగమ్మా పాలు తెచ్చాను కదా తాగు తల్లి అని వైకుంఠం చెప్తూ ఉంటే ఏంటి ఈ పిల్ల తాగటం లేదేంటి అని తిలోత్తమ టెన్షన్ పడుతూ ఉంటుంది. తాగు గాయత్రి అని తిలోత్తమ కూడా చెప్తుంది. అయినా కూడా గాయత్రి నాకు పాలు వద్దు అని తల అడ్డంగా అటు ఇటు ఊపుతూ ఉంటుంది. ఆకలిగా లేకపోతే తను పాలే కాదు ఏమిచ్చినా కూడా తినదు తాగదు అని నయని చెప్తుంది. కొంపతీసి ఈ పిల్ల పెద్దమ్మకి అందులో విషం కలిసిందన్న విషయం తెలిసిపోయిందా ఏంటి, అందుకే తాగడం లేదా ఏంటి అని వల్లభ టెన్షన్ పడుతూ ఉంటాడు. సరే నీ కూతురికి ఆకలి వేయట్లేదేమో కానీ నాకైతే చాలా ఆకలి వేస్తుంది చెల్లి, కాబట్టి ఆ పాలను నేనే తాగుతాను, ఇలా ఇవ్వు వైకుంఠం అని పాలు అని ఆ పాల గ్లాస్ని హాసిని చేతిలోకి తీసుకుంటుంది. తాగబోతూ ఉంటే మమ్మీ అని వల్లభ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ తింగరి హాసిని ఇలా పాల గ్లాస్ని తీసుకొని తాగుతానంటుంది ఏంటి అని తిలోత్తమ అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఈవిడ నిజంగానే తాగేస్తే ఈవిడ ప్రాణాలు పోతే పాలు తెచ్చింది నేనే కాబట్టి నా మీదకే వస్తుంది కదా అని వైకుంఠం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే హాసిని గ్లాస్ని నోటి దగ్గర పెట్టుకొనగానే ఆగక్క అని నయని అనడంతో హాసిని షాకింగ్గా ఏంటి చెల్లి అని అడుగుతూ ఉంటుంది. మరి మాటి మాటికి పైకి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే అటుగా వెళ్తున్న శౌర్య రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. రామ అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు.